హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూసారు కదా ఈ ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నేను ఈ ఫ్లవర్స్ని ప్రజెంట్ అయితే వరలక్ష్మి వ్రతం కోసం మేక్ చేశాను. మనం ఏదైనా ఫెస్టివల్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, సేమ్ దూరం నుంచి చూడడానికి ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. ఇవి క్లాత్ని యూజ్ చేసి చాలా ఈజీగా మనం ఇంట్లోనే మేక్ చేసుకోవచ్చు. ఎక్కువ థింగ్స్ కూడా ఏమీ అవసరం లేదు, జస్ట్ రెండు థింగ్స్ ఉంటే చాలు, చాలా ఈజీగా మేక్ చేసుకోవచ్చు. ట్వంటీ రూపీస్కే ఈ ఫ్లవర్స్ని మేక్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మనం పూజ అయిపోయిన తర్వాత వాష్ చేసుకొని రీయూజ్ చేసుకోవచ్చు. వీటిని ఎలా మేక్ చేసుకోవాలో చూద్దాం.
మనం ఈ ఫ్లవర్స్ మేక్ చేసుకోవడానికి కావాల్సిన materials baby pink colour fabric తీసుకుంటున్నాను. ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ అండి, పాలిస్టర్ది. అలాగే క్యాన్వాస్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. డ్రెస్సులు నెక్కులు డిజైన్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా ఆ పేపరు. ఇంకా గ్రీన్ కలర్ లైనింగ్ క్లాత్ని కూడా యూజ్ చేస్తున్నాను. ఈ బేబీ పింక్ కలర్దేమో ఫ్యాబ్రిక్ గ్లూ వాటర్లో డిప్ చేసి డ్రై చేసిన తర్వాత యూజ్ చేయాలి. ఇలా చేయడం వలన మనకి పెటల్స్ అనేవి పీచులు అవి ఏం లేకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నేను దీన్ని లాస్ట్ ఇయర్ మేక్ చేసుకున్నాను, ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. అంటే కొన్ని ఫ్లవర్స్ మేక్ చేసుకున్న తర్వాత మిగిలిపోయింది, దాన్ని ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం ఇక్కడ క్యాన్వాస్ పేపర్ని రౌండ్గా ఇలా ఏదో ఒకటి మూతలు ఉంటాయి కదా బాక్స్వి, లేదంటే ఏవైనా రౌండ్ షేప్లో ఉండే వాటిని యూజ్ చేసి ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర దీపం వెలిగించడానికి కుందులు ఎంత సైజులో ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని పెద్దగా రౌండ్ అనేది పెద్దగా లేదంటే చిన్నగా సైజు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నా దగ్గర మీడియం సైజు ఉన్నాయి కాబట్టి ఈ రౌండ్ సర్కిల్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఫస్ట్ కుందుని దీని మీద ప్లేస్ చేసుకొని సైజ్ చూసుకున్న తర్వాతే నేను ఈ విధంగా కటింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఒక ఫ్లవర్కి మనం క్యాన్వాస్ పేపర్లు రెండు వేస్తాము. అలాగే ఈ లైనింగ్ క్లాత్ గ్రీన్ కలర్ ఉంది కదా, దాన్ని కూడా రెండుని యూజ్ చేస్తాము. మొత్తం మనకి నాలుగు పడతాయండి ఒక ఫ్లవర్కి వచ్చేసి. క్యాన్వాస్ పేపర్ అలాగే గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఈ రెండు కలిపి కూడా మనం ఎయిట్ పీసెస్ కట్ చేసుకున్నామంటే రెండు ఫ్లవర్స్కి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు పింక్ కలర్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా రౌండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఒక పెటల్ అనేది ముందుగానే కట్ చేసుకున్నానండి. అది ఎలా కట్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ ఈ విధంగా ఒక పేపర్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మనకి పెటల్ షేప్ ఐడియా ఉంటుంది కదా, ఆ విధంగా మనం పెటల్ అనేది కట్ చేసుకోవాలి. నేను బై హ్యాండ్ అంటే డ్రా ఏం చేయకుండా స్టి కటింగ్ అనేది చేస్తున్నాను. మీకు ఇలా రాదు అనుకుంటే పెటల్ నీట్గా ఒక పేపర్ మీద డ్రా చేసుకొని దాన్ని బేస్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పెటల్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకున్న తర్వాత పేపర్ మీద దాన్ని బేస్ చేసుకొని మనం క్లాత్ మీద ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
నేను ఇలాంటి ప్రయోగాలు ఏవో ఒకటి చేస్తూనే ఉంటాను కాబట్టి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది. సో అందుకని నేను డైరెక్ట్గానే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఈ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ పైన మనం ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాతే ఈ విధంగా పెటల్స్ అన్నీ చుట్టూ మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇలా కాకుండా మామూలుగా పెటల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి డ్రా చేసుకొని కట్ చేసుకున్నామంటే ఫినిషింగ్ అనేది లుక్ అంత నీట్గా ఉండదు. నాకు అలా చేసే కన్నా ఇలా చేస్తే నీట్ ఫినిషింగ్ వచ్చింది. అందుకని నేను ఈ ప్రాసెస్లో ఫస్ట్ రౌండ్ మార్క్ చేసుకొని ఆ తర్వాత పెటల్స్ అన్నిటిని డ్రా చేసుకున్న తర్వాత ఆ పెటల్స్ని మళ్ళీ కట్ చేసుకొని దీన్ని వేరే క్లాత్ ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా గ్రీన్ కలర్ క్లాత్, దానికి స్టిచ్ చేస్తాను. మీకు నేను చెప్పేదానికన్నా మీకు చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ మనం రౌండ్ మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది మనకి ఇప్పుడు ఏం యూజ్ అవ్వదు, కానీ మనం తర్వాత వీటిని యూజ్ చేసి ఏమన్నా ఫ్లవర్స్ అయితే మేక్ చేసుకోవచ్చు. ఈ పెటల్సే మనకి మెయిన్ ఇంపార్టెంట్. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో యాజ్ it is cut చేసుకున్నామంటే మనకి లుక్ అనేది నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒక్కొక్క పెటల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను శ్రావణ మాసంలో అమ్మవారి అలంకరణ కోసం కొన్ని పూజా ఐటమ్స్ అయితే మేక్ చేశాను. అవన్నీ మూడు వీడియోస్ చేశానండి. ఆ మూడు వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే లాస్ట్ ఇయర్ కూడా కొన్ని ఐటమ్స్ మేక్ చేశాను. వాటి వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఒకసారి చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఇవైతే మనం చాలా ఈజీగానే మేక్ చేసుకోవచ్చండి. జస్ట్ మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ ఒక్కటి ఉంటే చాలు. బయటికి వెళ్ళి ఆ షాపులు ఈ షాపులు తిరిగి ఎక్కువ కష్టపడి షాపింగ్లు చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎక్కువగా అందరికీ అవైలబిలిటీలో ఉండే వాటిని యూజ్ చేసే క్రాఫ్ట్స్ చేస్తాను. నేను ఇప్పుడు చూపించిన రౌండ్ వచ్చేసి స్టిచ్ చేసింది. దీన్ని కూడా మనము అంటే ఒకటేమో క్యాన్వాస్ పేపరు, ఇంకొకటి గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ని, ఈ రెండింటిని పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఫోల్డ్ చేసుకొని ఎలా స్టిచ్ చేయాలో కూడా చూపిస్తాను. ఆ తర్వాత మిడిల్లో ఈ పెటల్స్ని ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ పెటల్స్ని అనేది స్టిచ్ చేసుకోవాలి. మనకి ఈ పేపర్ అటు ఇటు కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా ఫస్ట్ ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసామంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ పేపరు ఫ్యాబ్రిక్ రెండు సపరేట్ అవుతుంది, జరుగుతున్న ఫీలింగ్ లేకుండా మనకి స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఈ రౌండ్ మనకి నీట్గా తిరగడం కోసం మధ్య మధ్యలో ఇలా కట్స్ అనేది ఇవ్వాలండి. ఇలా కట్స్ ఇచ్చామంటే మనకి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రౌండ్ ఫినిషింగ్ అంటే ఈ రౌండ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా క్లాత్ని కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేస్తూ మొత్తం స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను స్టార్టింగ్ మీకు చెప్పడం ఒక పాయింట్ మర్చిపోయానండి.
మనం ముందుగా క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకున్నాం కదా, ఆ దానికన్నా కూడా ఈ గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం రౌండ్ అంటే పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఎక్స్ట్రా ఉంటేనే మనం ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా కొంచెం ఖర్చులు అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకోండి. మీ దగ్గర ఇలాంటి మిషన్స్ ఏమీ లేవు, నార్మల్గా హ్యాండ్ తోటి కూడా డిజైన్ చేసుకోవచ్చా అని మీరు అనుకుంటే అలా కూడా చేసుకోవచ్చండి. మనము ఈ పింక్ కలర్ ఫ్యాబ్రిక్ని ఎలా అయితే రెడీ చేసుకున్నామో గ్లూ వాటర్లో పెట్టేసుకొని డ్రై చేసుకున్నాం కదా, అదే ప్రాసెస్లో ఈ గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ని కూడా డ్రై చేసుకున్న తర్వాత యూజ్ చేసామంటే మనకి ఇలా స్టిచ్ చేసుకునే ప్రాసెస్ అనేది లేకుండా రౌండ్ పీసెస్ని రెండు మూడింటిని కలిపేసి వాటిపైన ఈ పెటల్స్ అనేది పింక్ కలర్ పెటల్స్ని గ్లూ తోటి స్టిక్ చేసుకున్న సరిపోతుందండి. అలా కూడా మిషన్స్ ఏమీ లేని వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. మనకి మెయిన్గా ఇలాంటివి ఏవైనా చేయాలనే ఇంట్రెస్ట్ ఉండాలే కానీ అది లేదు ఇది లేదని ఏం అవసరం లేదు. మనం ఆలోచించి కొంచెం ఇలా కష్టపడ్డామంటే ఈజీగానే చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కొంచెం టైం టేకింగ్. మనం ఫస్ట్ ఈ విధంగా పెటల్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఈ రౌండ్ చుట్టూ ఒక్కొక్కటిగా స్టిచ్ చేసుకోవాలి. మనకి గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ ఏమో కింది సైడ్ ఉండాలి, ఈ వైట్ పేపర్ ఉంది కదా క్యాన్వాస్ పేపరు, అదేమో పైకి వచ్చే విధంగా ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్గా మనము పెటల్స్ అనేది ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేసుకోవాలండి. మనకి ఇప్పుడు ఈ పెటల్స్ అనేది ఒకటి మిగిలిపోతుంది. మనం కట్ చేసుకున్న పెటల్స్ అన్నీ కుట్టడానికి వీలు కాదు, కొంచెం గ్యాప్ అనేది వస్తుంది, ఒక పెటల్ అనేది మిగిలిపోతుంది. ఈ విధంగా పెటల్స్ అన్నీ రౌండ్గా స్టిచ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగానే ఒక గ్రీన్ కలర్ క్లాత్ని చుట్టూ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని దీని మీద పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. మనకి ఈ పెటల్స్ ఇంకా దగ్గరికి కావాలి అనుకుంటే రెండు రౌండ్స్లు కట్ చేసి వాటికి వచ్చిన పెటల్స్ అన్నిటినీ మనం స్టిచ్ చేసుకోవచ్చు. అలా స్టిచ్ చేసుకున్నామంటే ఈ పెటల్స్ అనేది ఇంకా కొంచెం దగ్గరికి వస్తాయి. అలా కావాలన్నా అలా చేసుకోవచ్చు, లేదు ఇలా కావాలి అన్నా సరే ఒక రౌండ్ కట్ చేసుకొని పెటల్స్ అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా స్టిచ్ చేసుకున్న దాని మీద ఈ గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామంటే మనకి ఈ ఫ్లవర్ రెడీ అవుతుంది. మనం ఇలాంటివి ఏవైనా మేక్ చేసేటప్పుడు మనకి ఇంకా బోల్డ్ అన్ని ఐడియాస్ స్విమ్ చేస్తుంటాయి బ్రెయిన్లో. ఇలాంటివి చేసే కొద్దీ ఇన్నోవేటివ్ థాట్స్ అయితే బోల్డ్ వస్తాయండి. చాలా క్రియేటివ్గా ఏవో ఒకటి చేసుకోవచ్చు. నాకు ఈ రెండిటి కలర్ కాంబినేషన్ చాలా నచ్చింది. మీరు ఈ కలర్స్ కావాలంటే ఈ కలర్ కాంబినేషన్లో అయినా మేక్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా కలర్స్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్స్లో అయినా మేక్ చేసుకోవచ్చు. మనము ఈ రెండు ఫ్లవర్స్ మేక్ చేసుకోవడానికి twenty five to thirty rupees బిలోనే అవుతుందండి. చాలా తక్కువ కాస్ట్లోనే మేక్ చేసుకోవచ్చు. టైం కొంచెం పడుతుంది కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఏమీ అవ్వదు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you so much for watching.